Hi friends, hello. నేనైతే వేరుశనగలు లాగుతున్నాను. ఫస్ట్ లైవ్ చేశాను అనమాట. ఇది సెకండ్ లైవ్, పార్ట్ 2 అనమాట. ప్లీజ్ అందరు కూడా చివరి దాకా చూసేయండి ఫ్రెండ్స్ ఈ లైవ్ని కూడా.
ఫ్రెండ్స్, లైక్ చేయండి, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ చూస్తున్న వాళ్ళు.
ఫ్రెండ్స్, మొబైల్ పడిపోయింది ఫ్రెండ్స్. లైవ్లో అయితే మీకు చూపిస్తుండాను, మొబైల్ అయితే పడిపోయింది చూడండి. నేనైతే శనక్కాయలు ఎన్ని తీసాను ఇదిగోండి. ఇక్కడ చిన్న పాక కూడా చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మా ఫ్యామిలీ మా పిల్లలు అయితే మరి పాక కిందే ఇప్పుడు శనక్కాయలు అయితే భోంచేసి వచ్చాక మరి ఏరాలన్నమాట. ఇప్పుడు లాగినవి అయితే చూడండి, మరి ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి చూడండి ఫ్రెండ్స్. మరి చాలా చాలా కష్టపడుతున్నాం మేమైతే, వ్యవసాయం చేస్తామన్నమాట. ఎవరైతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చిన్న రైతు కుటుంబాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇవైతే స్వీట్ కార్న్ అనమాట, మొక్కజొన్న అయితే వేసాము చూడండి. కొన్ని అయితే చాలా చాలా అడవి పందులు అయితే తినేస్తున్నాయి. అలాగే వేరుశనగల్ని కూడా అడవి పందులు కూడా తింటున్నాయి అనమాట మా ప్రాంతంలోనైతే. చూడండి ఒకసారి, కొన్ని అయితే కాపు రాలేదు ఫ్రెండ్స్ మొక్కజొన్న అయితే. మరి శనగలు అయితే ఇక అక్కడక్కడ విత్తాం కానీ అక్కడక్కడైతే మొలిచాయి కానీ పర్లేదనమాట, కొద్దిగా బాగానే వచ్చింది పంట అయితే. చూస్తున్నారు కదా, నా యొక్క ప్రతి వీడియోస్ మీకు డైలీ అప్డేట్ రావాలంటే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మరి నేనైతే రోజు వీడియోస్ అయితే పెడుతుంటాను. మేము చేసే పని ప్రతి మా యొక్క జీవన విధానం అయితే మీకు వీడియోస్ రూపంలో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తుంటాయి అన్నమాట. ప్రతిదీ కూడా ఈ మా ఇంటి పని గురించి, మేము చేసే వ్యవసాయం గురించి వీడియోస్ అయితే పెడుతుంటాను. అలాగే మా ప్రాంతంలో ఏమైనా కొత్త కొత్త విషయాలు ఉన్నా కూడా వాటి గురించి కూడా నేను మరి ప్రతి వీడియోస్లో అయితే పెడుతుంటాను. పాక అయితే చేసుకున్నాను అనమాట. ఈ పాక అయితే నేను మార్నింగ్ చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండ మేము పని చేయలేమన్నమాట.
ఎండలో కూడా చాలామంది మరి ఎండకైతే మరి అసలు ఉండలేరు కాబట్టి పాక అయితే చేసాను అనమాట. మా వైఫ్, మా పిల్లలైతే, అలాగే మా సిస్టర్ అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చి ఈ పాక కింద అయితే మేము శనగలు అయితే తెంపుతాము. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడైతే నేను ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళి భోజనం చేసి మా ఫ్యామిలీని తీసుకుని రావాలి. బాగాలేదు ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మా యొక్క మొక్కజొన్న తోటలో అయితే ఉందన్నమాట. ఇదంతా మేము శనగలు వేసాము. అవతల పచ్చ కనిపిస్తుంది కదా, అదే సామాన్లు అంటారు అనమాట. వాటిని కుర్ర బియ్యం అంటారు కదా, అవి అన్నమాట. చుట్టూ అయితే కంచె చేసాను చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోబోతున్నాను ఫ్రెండ్స్.